జిల్లా మండల రాజీవ్ గాంధీ చౌరస్తాలో ఈ రోజు ఎన్ఎస్యూ మండల అధ్యక్షులు బత్తిని వరుణ్ ఆధ్వర్యంలో కేంద్ర మంత్రి వర్యులు అమిత్ షా మీడియా ద్వారా బత్తిని వరుణ్ బత్రి నగేశ్ మైసూర్ల ప్రవీణ్ జిల్లా ఎన్ఎస్యూఐ నాయకులు వినయ్ మాట్లాడుతూ రాజాగర్ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను పార్లమెంట్ లో అవమానించడం కేంద్ర మంత్రి వర్యు అమిత్ షా సభ్యులు ఆధ్వర్యంలో దగ్నం చేసినారు అన్ని రంగాలలో అన్ని మతాలను సమాన హక్కులు ఉండే విధంగా రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ ను అవమానించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నామని వెంటనే అమిత్ షా ను భర్త చేయాలని ఈ సందర్భంగా మాట్లాడినాడు తదనంతరం దిష్టిబొమ్మను దగ్నం చేసినారు ఈ కార్యక్రమంలో మండల పరిధిలోని ఎన్ఎస్యు నాయకులు యూత్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు

పదం ఎక్కి ఆ మదంతో అంబేద్కర్ని అవమానిస్తూ అడ్డవల్గా వ్యాఖ్యలు చేయడం జరిగింది దీన్ని తీవ్రంగా ఖండిస్తూ యాదాద్రి భువన్నగిరి జిల్లా ఒలివండ మండల కేంద్రంలో యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్ఐ సీనియర్ కాంగ్రెస్ తరఫున అమిష్ట దిష్టిబొమ్మ కార్యక్రమాన్ని చేపడుతున్నాం అదేవిధంగా బడుగు బలైన వర్గాలందరికీ ఈరోజు పదవులే కానీ ఏదైనా చేపడుతున్నామంటే అది కేవలం అంబేద్కర్ పెట్టిన భిక్ష వల్లనే అది ఎవరు మర్చిపోకూడదు కావున అమిత్ షాని బీజేపీ ప్రభుత్వం ఎమ్మటే బర్తడడా చేసి మోడీ తన తను నిజాయితీని చాటుకోవాలని లేకుంటే ఈ దళితులని బల బలహీన వర్గాలని మోడీకి కూడా అంచనాయడం జరుగుతుందని Sure. Awesome. I'M ఏ బొమ్మ బొమ్మ వేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా లోక్సభలో రాజ్యాంగ శిక్షణపై చర్చ జరిగింది అందులో భాగంగానే రాజ్యాంగంలోని మౌలిక సూత్రాలు అందులోని ముఖ్య సూత్రాలు ఏమైనా ఉంటే తప్పులు తడకలు ఏమైనా ఉంటే వాటిని సరిదిద్దుకునే అవకాశంలో లోక్సభలో ఒకసారి అవకాశం ఇవ్వడం జరిగింది దానిలో భాగంగానే రాజ్యాంగ శీర్షికపై చర్చ చర్చలో భాగంగా వాటి మౌలిక సూత్రాలు అందులోని భాగంలోని విధి విధానాలను ఎవరికైనా అభ్యంత అభ్యంతరకరంగా ఉంటే లేదో కొత్తవి ఏమన్నా ఉంటే వాటిపై చర్చలో భాగంగానే మొన్న లోక్సభలో రాజ్యాంగ శీర్షికపై చర్చ జరిగింది అందులో భాగంగా అమిత్ షా చేసినటువంటి రాజ్యాంగంలోని రాజ్యాంగంలోని మార్పు మార్పుకు మార్పులకు చేర్పులకు ఏదైనా అవకాశం కల్పించాలని ముఖ్యంగా బీజేపీ పార్లమెంటు సమావేశంలో మరి భారత రాజ్యాంగ నిర్మాత మరి భారత రత్న అవార్డు పొందిన మరి దళితులు బీసీ మైనార్టీ ఈరోజు అందరం కూడా ఇలా స్వేచ్ఛగా ఇలా ఇలా నిలబడి మాట్లాడుతున్నాం తింటున్నాం అంటే అది ఒక అంబేద్కర్ దయమైంది అలాంటి వ్యక్తిని మరి ఈ అధికార పార్టీ కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఆయనని అవమానపరచడం అందులో ఆయన రాసిన రాజ్యాంగంతో ఇలా గద్దెనెత్తిన బీజేపీ ప్రభుత్వంలో ఉన్న అమిత్ షా కేంద్ర మంత్రి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు మాట్లాడాలి ఎందుకంటే ఇది ప్రభుత్వం మీ చేతిలో ఉందని అందరూ తిట్టడం అలా చేయడం మంచిది కాదు ఇంకొకటి మరి ఈరోజు పెల్లిగొండ పట్టణ కేంద్రంలో ఎన్ఎస్వి ఆధ్వర్యంలో యూత్ కాంగ్రెస్ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఇష్టి భవన దగ్గనం చేయడం జరుగుతుంది కావున ఇక్కడికి వచ్చేసిన మీరందరికీ ప్రత్యేక